మే ఇరవైదు ప్రైసలాన్ ఈ రోజు దేవుని వాగ్దానం ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును కాండము ఏడవ అధ్యాయం పదమూడవ వచనం తకు బ్రతుకుతున్న ప్రజలను నాయకుడైన మోషే చేత దేవుడు విడిపించాడు అయితే వారికి ధర్మశాస్త్రము ఇచ్చి సరి అయిన మార్గములో నడుచుకోమన్నాడు కాని వారి అవిధేయత వలన అరణ్యములో రాలిపోయారు ఆయన ఆజ్ఞలు విధులు పాటిస్తే ఎల్లప్పుడూ ఆయన నిన్ను ప్రేమిస్తాడు ఆశీర్వదిస్తాడు అభివృద్ధి చేస్తాడు బానిస వ్రతకు బ్రతుకుతున్న ప్రజలను నాయకుడైన మోషే చేత దేవుడు విడిపించాడు అయితే వారికి ధర్మశాస్త్రము ఇచ్చి సరియైన మార్గములో నడుచుకోమన్నాడు కానీ వారి అవిధేయత రాలిపోయారు ఆయన ఆజ్ఞలు విధులు పాటిస్తే ఎల్లప్పుడూ ఆయన నిన్ను ప్రేమిస్తాడు ఆశీర్వదిస్తాడు అభివృద్ధి చేస్తాడు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి